మేడారం సమ్మక్క సారక్క జాతర నాకు తెలిసి అయితే మన ప్రపంచంలో, మన తెలంగాణలో, ఏపీలో ఎక్కడ ఎవరిని అడిగినా మేడారం జాతర అంటే తెలియని వాళ్ళైతే ఎవ్వరు ఉండరు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ జాతర వెనుక అసలు కథ ఏంటి, ఈ సమ్మక్క సారక్క అంటే ఎవరు, అసలు జరిగిన చరిత్ర ఏంటి, ఎలా మొదలైంది ఈ జాతర, ప్రతి ఒక్కటి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసుకోండి. 13వ శతాబ్దంలో నేటి జగిత్యాల జిల్లా అడవి ప్రాంతంలో కోయదొరలకు ఒక పసిపాప పులుల మధ్యలో ఆడుకుంటూ కనిపించిందట. అక్కడ కనిపించిన పసిపాప కోసం వెళ్తున్న కోయదొరలకైతే ఆమె చుట్టూ ఒక కాంతి అయితే కనిపిస్తుందట. అక్కడ కనిపించిన ఆ పసిపాపను తీసుకుని కోయదొరలు అయితే ఈమె ఒక దైవ సమురాలిగా భావించి ఆమెకి సమ్మక్క అనే పేరు పెట్టారట. అలా తీసుకెళ్లిన సమ్మక్కను కోయదొరలే పెంచి పెద్ద చేశారట. సమ్మక్క పెరిగి పెద్ద అయిన తర్వాత మేడారం ప్రాంతాన్ని పాలిస్తున్న కాకతీయుల సామంతుడైన పగిడిద్ద రాజుతో ఆమె వివాహం జరిగిందట. ఇప్పుడు మీ అందరికైతే తెలిసింది కదా సమ్మక్క అంటే ఎవరు, పగిడిద్ద రాజు అంటే ఎవరు. ఇప్పుడైతే మనం సారలమ్మ గురించి, మన జంపన్న గురించి అయితే తెలుసుకున్నాం. సమ్మక్కకి మన పగిడిద్ద రాజుకైతే ముగ్గురు పిల్లలు. వీళ్ళ పేర్లు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న. వీళ్ళు మొత్తం ముగ్గురు. ఇప్పుడు మీరందరూ సమ్మక్క ఎవరు, సారక్క ఎవరు, నాగులమ్మ ఎవరు, జంపన్న ఎవరు, పగిడిద్ద రాజు ఎవరు అయితే అంతా తెలుసుకున్నారు కదా. ఇప్పుడు అసలు యుద్ధం జరగడానికి కారణం ఏంటిది, వాళ్ళు అసలు చరిత్రకి ఎలా ఎక్కారు, సో ఆ విషయం తెలుసుకుందాం ఇప్పుడు మనం. 13వ శతాబ్దంలో ఆ సమయంలో అయితే కాకతీయ సామ్రాజ్యాన్ని రెండో ప్రతాపరుద్రుడు అయితే పాలిస్తున్నాడట. అయితే అదే సమయంలో ఆ ప్రాంతం మొత్తం వరుసగా 5 ఏళ్ల పాటు కరువు వచ్చిందట. సరిగ్గా వర్షాలు పడక, పంటలు పండక, తిండి లేక ప్రజలైతే చాలా మంది ఇబ్బందులు పడ్డారట అప్పుడు. అయితే అదే సమయంలో ఈ కాకతీయ సైన్యం మొత్తం వీళ్ళ మీద మొత్తం పన్ను కట్టాలని చెప్పేసి చాలా ఇబ్బందులు పెట్టారట. వీళ్ళేమో నీళ్లు లేక, తిండి లేక వీళ్ళే చాలా ఇబ్బందులు ఉన్నారు. వీళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళు పన్ను కట్టాలని చెప్పేసి చాలా ఇబ్బందులు పెట్టారంట. ఈ అడవి బిడ్డల ఆకలి చావులను చూసి పగిడిద్ద రాజు, సమ్మక్క, సారక్క వీళ్ళందరూ కూడా పన్ను కట్టడానికి నిరాకరించి యుద్ధానికైతే సిద్ధమని చెప్పారట. వాళ్ళకి యుద్ధానికి సిద్ధమైన ఆదివాసులు ప్రతి ఒక్కరు కూడా ఈ ఆకలి చావులను ఎలాగైనా మనం తరిమి కొట్టాలని లక్షలాది కాకతీయ సైన్యం ముందు ఆదివాసులైతే వీరోచితంగా పోరాడారట. ఈ యుద్ధంలో పగిడిద్ద రాజు, సారలమ్మ, గోవిందరాజులు వీరైతే వీరమరణం పొందారట. తన తండ్రి మరణ వార్త విన్న జంపన్న ఆవేదంతో సంపెంగ వాగులో దూకి ప్రాణత్యాగం చేశాడట. అందుకే ఇప్పుడైతే ఆ వాగునైతే జంపన్న వాగు అని పిలుస్తున్నాం మనం. ఆదివాసులు ఆకలి చావుల కోసం చేస్తున్న యుద్ధంలో అయితే వారి కుటుంబ సభ్యులు మొత్తం వీరమరణం పొందారు. చివరికి మిగిలింది సమ్మక్క ఒక్కతే. సమ్మక్క ఒక్కతే ఈ కాకతీయ సైన్యాన్ని మొత్తం గజగజలాడించిందట. యుద్ధంలో చివరి వరకు పోరాడి తీవ్రంగా గాయపడ్డ సమ్మక్క ఎత్తురోడుతూ మేడారం సమీపంలో ఉన్న చిలకలగుట్ట వైపు వెళ్లి అదృశ్యమైందంట సమ్మక్క. ఆమె ఎక్కడికి వెళ్ళిందని తన అనుచరులు వెతుక్కుంటూ వెళ్తే అక్కడ కేవలం ఒక కుంకుమ భరణి మాత్రమే కనిపించాయట. ఇక అప్పటి నుండే ఆ తల్లే తమను కాపాడే వనదేవతగా భావించి ప్రతి 2 ఏళ్లకు ఒక్కసారి వచ్చే మాఘశుద్ధ పౌర్ణమి రోజు అయితే జాతర జరపడం ప్రారంభించారట ఆదివాసులు. అలాగా ప్రారంభమైన ఈ జాతర రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో అయితే గుర్తింపు పొందింది. ఫ్రెండ్స్, మీరందరూ అయితే తెలుసుకున్నారు కదా పూర్తి చరిత్ర, జంపన్న ఎవరు, సమ్మక్క సారక్క ఎవరు, పగిడిద్ద రాజు ఎవరు. సో ఇప్పుడైతే మనం ఈ జాతర జరిగే 4 రోజులు ఏమేం చేశారో కూడా తెలుసుకుందాం.
ఇక జాతర విషయానికి వస్తే అయితే మన తెలంగాణ కుంభమేళ మేడారం సమ్మక్క సారక్క జాతర 2 ఏళ్లకు ఒక్కసారి వచ్చే ఈ పండుగకు ఊరంత ఒక ఎత్తు అయితే మన మేడారం సమ్మక్క సారక్క జాతర ఒక ఎత్తు. కోట్లాది మంది జనం ఆ తల్లుల్ని మొక్కుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. చూస్తే మాత్రం మన రెండు కళ్ళు అయితే సరిపోవు. ఇక మనం జాతర ముచ్చటకు వస్తానైతే ఇక్కడ గుళ్ళు గోపురాలు పెద్ద పెద్ద గుడులు అయితే ఏం కనిపించవు మనకి. అడవిలో చెట్ల కింద ఉన్న గద్దెలే తల్లుల రూపాలు. ఇక మనం అసలు ముచ్చట తెలుసుకున్నట్టయితే జాతర అయితే 4 రోజులు జరుగుతుంది. అసలు 4 రోజులు ఏమేం చేస్తారో కూడా తెలుసుకుందాం. జాతర స్టార్ట్ అయిన మొదటి రోజే మన సారలమ్మనైతే కన్నపల్లి నుంచి వెళ్ళి మన గద్దె మీదకి అయితే తీసుకొస్తారనమాట. ఇక్కడ పెద్ద పెద్ద పూజారులు అయితే ఎవరు ఉండరు, గిరిజనులే పూజారులు. సాంప్రదాయంగా పూజలు చేసి డప్పు దరువులతోటి శివశక్తుల పునకల మధ్యన అమ్మవారిని అయితే ప్రతిష్ఠిస్తారంట. మొదటి రోజు సారలమ్మతో పాటు కొండాయి నుంచి గోవిందరాజును, పునుగొండ నుంచి పగిడిద్దరాజును కూడా గద్దెల మీదకైతే తీసుకొస్తారట. ఇక జాతర జరిగే రెండవ రోజు అయితే అత్యంత కీలకమైన రోజట. చిలకలగుట్ట నుంచి సమ్మక్కని గద్దెల మీదకైతే తీసుకొస్తారట. కుంకుమ భరిణి రూపంలో ఉన్న అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు పోలీసు వాళ్ళు కూడా చాలా మంది గన్ ఫైర్ అయితే చేస్తారంట గాలిలో. ఇక సమ్మక్క తల్లి గద్దెల మీదకి రాగానే జాతర అయితే అసలు వేగం అయితే పుంజుకుంటుందట. ఇక జాతర జరిగే మూడో రోజు అయితే చెప్పని అవసరమే లేదు, ఎందుకంటే సమ్మక్క సారక్క ఒకే గద్దెపై కూర్చుంటారనమాట, మనకి దర్శనమిస్తారు. అదే రోజు అయితే చాలా మంది భక్తులు తమ కోరికలు తీర్చుకోవడానికి అయితే బంగారం అంటే బెల్లాన్ని సమర్పిస్తారు. ఇక్కడ జాతరకు వచ్చిన చాలా మంది భక్తులు అయితే ఫస్ట్ జంపన్న వాగులో స్నానం చేసి తడి బట్టలతోనే ఇక్కడ నిలువెత్తు బంగారం తూకం వేసి తల్లులకు సమర్పిస్తారు. ఇక్కడ ఇక జాతర నాలుగో రోజు అంటే చివరి రోజు తల్లులను తిరిగి అడవిలోకి వెళ్లే కార్యక్రమం అయితే జరుగుతుందంట. జాతర జరిగే ముందు అయితే ఏ విధంగా పూజలు చేసి అమ్మవార్లను గద్దెల మీదకి అయితే తీసుకొచ్చారో జాతర అయిపోయినాక కూడా సేమ్ అదే విధంగా చేసి అమ్మవార్లను అయితే అదే స్థానాలకైతే పంపిస్తారంట. దీంతో అయితే 4 రోజుల మహా జాతర అయితే ముగిస్తుంది. సో ఫ్రెండ్స్, మొత్తం అయితే తిన్నారు కదా అసలు జాతర ఏ విధంగా వచ్చింది, చరిత్ర ఏంటి, సమ్మక్క ఎవరు, సారక్క ఎవరు, ప్రతి ఒక్కటైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కదా. సో చాలా మంది కూడా జాతరకైతే వెళ్దామని ప్లాన్ చేస్తున్నారు, తప్పకుండా వెళ్ళండి. 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతర ఇది. ముఖ్యంగా మన తెలంగాణ వాళ్ళు ఎక్కడున్నా జాతరకైతే వెళ్ళండి, ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు, తమిళనాడు, మహారాష్ట్ర ఇలాంటి సైడ్ నుంచి వస్తారు. మనం దగ్గరలో ఉండి వెళ్ళకుంటే బాగుండదు. మన తెలంగాణలో జరిగే పెద్ద పండుగ ఇది, మనం అందరం పోవాలి అక్కడికి. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వారికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.